దేవుని బిడ్డలారా, ఈ దినము మొదటి దిన వృత్తాంతములో 17వ అధ్యాయం 8వ వచనాన్ని ధ్యానిద్దాం. లోకంలోని ఘనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు నీకు కలగజేయుదును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు నిజముగా పెంట కుప్పలో నుండి దరిద్రులను లేవనెత్తి మరి రాజులతో సహా కూర్చుండబెట్టువాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. యోసేపు జీవితాన్ని మనం గమనించినట్లయితే యోసేపు మరి ఎంతో దీనస్థితిలో నుండి దేవుడు ఆయనను లేవనెత్తి మరి ఐగుప్తు దేశానికి ప్రెసిడెంట్గా చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎన్నో కార్యాలు దేవుడు ఆయన ద్వారా చేసి ఆయన పేరును ఘనపరిచినట్టుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, మరి యోసేపు దేవుని నామాన్ని ఘనపరిచినట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు యోసేపు పేరుని ఘనపరిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పెంట కుప్పలో నుండి లేవనెత్తువాడు మన దేవుడు. దేవుని బిడ్డలారా, దావీదును మరి గొర్రెల దొడ్డిలో నుండి లేవనెత్తి సింహాసనం పైన కూర్చుండబెట్టినట్టు మనం చూస్తూ ఉన్నాం. నిజముగా దేవుని సన్నిధిలో మనం నమ్మకంగా ఉన్నప్పుడు, దేవునితో నడుస్తున్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించి లోకంలో ఘనులకు కలిగి ఉన్న పేరు అంటే పేరు దేవుడు మనకు కలుగ చేయును. అట్టి కృప ద్వారా దేవుడు మనల్ని బలపరచునుగాక. ఆమేన్.